నమస్తే అన్న, మీ పేరు?
మొహమ్మద్ షరీఫ్.
ఇది ఏరియా కిందకు వస్తుంది అన్న? ఇది ఇది ఏరియా కిందకు వస్తుంది.
ఆ? జూబ్లీహిల్స్లోనే వస్తుంది.
ఏరియా పేరు?
ఇది సైట్ 2.
బోరబండ. ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
అంత అయితే ఐడియా లేదు. ప్రస్తుతానైతే టీఆర్ఎస్ వస్తేనే మంచిగా ఉంటుంది.
టీఆర్ఎస్ వస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూలింగ్ లో ఉంది కదా, సో రూలింగ్ పార్టీ ఎలా పరిపాలిస్తుంది ఇప్పుడు?
అంత ఏం లేదు. కాంగ్రెస్ అయితే అన్ని ఇది చేసిండు కానీ అంత ఏం లేదు.
మీకు ఫ్రీ కరెంట్, ఇంకా 500 లోపు సిలిండర్, పింఛన్ వస్తున్నాయా?
ఏది కాలేదు, ఇంతవరకు ఏది కాలేదు.
ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత గారు నిలబెడుతున్నారు. ఆమెకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఎక్స్పీరియన్స్ లేదు కదా, ఆమె వస్తే పరిపాలించగలుగుతుంది అనుకుంటారా మంచిగా?
ఏమో, వాళ్ళు చేస్తుంటే ఐడియా వస్తుంది కదా, చేయొచ్చు అనుకుంటున్నాం.
ఇప్పుడు ఒకవేళ ఆమె వస్తే మొట్టమొదటిగా ఏ పని, మీకు ఏ సమస్య తీర్చాలని అనుకుంటున్నారు?
ఇదే కరెంటుది, మరి ఏదో హాస్పిటల్ మంచిది కావాలని.